మర్చిపోయాను అనమాట ఆ లుక్ చూసి. ఒకవేళ ఏమైనా పరమశివుడు ఏమైనా కైలాసం వదిలి గబుక్కుమని భూలోకానికి ఏమైనా వచ్చారా అన్నంత రీతిలో ఉందన్నమాట ఆ లుక్. అసలు ఒకప్పుడు బాల ఎవరైనా కృష్ణరాజు గారు చేశారు సినిమా, అతను ఒక శివభక్తుడి టైప్లో చేశారు. కానీ ఇతను శివుడి రూపంలోనే చేస్తున్నాడా ఏంటి అన్నంత చాలా అంటే చాలా మైకంలోకి వెళ్ళిపోయినంత ఇదిగా ఉందన్నమాట. అలా శివుడా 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 అని ఊగినట్టుంది, అంత బాగా ఉంది. ఆ ట్రైలరే కానీ ఆ లుక్కే కానీ ఏదైనా కానీ so beautiful and wonderfulగా ఉంది. నేను కూడా వెయిటింగ్లో ఉన్నాను.
అంటే ప్రభాస్ గారు రావడం వల్ల కన్నప్పకు ఒక హిట్ పడ్డది అనుకోవచ్చా?
వరల్డ్ కన్నప్పకి మరి కృష్ణరాజు గారు తరపున పడిందంటే ఇదేనా మరి ఇప్పుడు నటించిందే ప్రభాస్ గారు కదా, దాని మీద ఏంటంటే ఒక హిట్టే కాదు, ఇప్పుడు ఆయన చేసిన మూవీస్ అన్నింటిని కూడా బ్రేక్ చేసింది, అంత బాగా ఉంటుంది అనమాట.
అంటే కొంతమంది సెట్ కాలేదు అని అంటున్నారు దాని
ఎందుకు కాదు, బాహుబలిలో చేయలేదా, బాహుబలిలో ఆయన లుక్ సెట్ అవ్వలేదా, అలాగే ఇది కూడా సెట్ అవుతుంది. చూసారా సినిమా, చూసారా షూటింగ్, చూసారా లొకేషన్కి వెళ్ళారా, ఏం చూసారని చెప్పి సెట్ అవ్వలేదని మాట్లాడతారు. అవన్నీ కావు, ఫస్ట్ సినిమా చూసి మాట్లాడాలి ఏదైనా.
అంటే మంచు విష్ణు గారి సినిమాకి కొంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ అనవసరంగా ఒప్పుకున్నారు అని ఒకటి. దాని మీద అంటే కన్నప్ప సినిమాకి కొంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ అంటే మా ఫ్యాన్ అనవసరంగా ఒప్పుకున్నారు హీరో గారు
రిపీట్ రిపీట్. ఎందుకు కన్నప్ప మూవీకి ప్రభాస్ గారు అనవసరం ఎందుకు అవుతుంది?
ప్రభాస్ గారు అనవసరంగా.
అది ఒక కన్నప్ప అంటే ఏంటది, అది ఒక దైవంకి ఉన్న నేమ్. అది భక్తగా కన్నప్ప అనే పేరే ఏంటంటే ఒక శివుడి నామం, అది శివుడి రూపం. అది అటువంటి రూపాన్ని పట్టుకొని వేస్ట్గా చేస్తున్నారు, అనవసరంగా ఒప్పుకున్నారనే టాక్ ఎందుకు వస్తుంది? ఆయనే చూసుకుంటాడు అన్ని. ఆయన సినిమా ఆయన పేరు పెట్టుకొని ఆయన సినిమాలో అతని భక్తుడిగా నటిస్తున్నాడు, అతని వేషంలో నటిస్తున్నాడు ప్రభాస్ గారు. నటిస్తున్నప్పుడు ఆయనే చూసుకుంటాడు, ఆ శివుడే చూసుకుంటాడు అన్ని, ఆ కన్నప్పే చూసుకుంటాడు అన్ని. అంతేగాని కన్నప్ప అనే మూవీ చేయడం వేస్ట్ అనేది మాత్రం అది గుట్టి వేస్ట్ మాట.
శివుడి గెటప్లో ప్రభాస్ గారు గూస్ బంప్స్ తెప్పిస్తున్నారా హిట్లో?
చాలా చాలా అసలు చూడటంతోనే నేనే అసలు నా ఒళ్ళే మైమరిచిపోయానని చెబుతున్నాను కదా. ఆయన ప్రభాసా లేకపోతే శివుడా అని ఊగానని చెబుతున్నాను కదా. అంత అంటే అంత బాగా చేశారు. టీజర్ బాగుంది, ప్రస్తుతానికి లుక్ బాగుంది. నేను కూడా వెయిటింగ్ మూవీ కోసమే కానీ, ఆ త్రిశూలమే కానీ, ఆ కళ్ళే కానీ, తర్వాత ఆ నుదురే కానీ, ఆ నుదురులో అతనికి పెట్టుకున్నటువంటి మూడు నామాలే కానీ చాలా చాలా బాగున్నాయి. మైండ్ బ్లోయింగ్గా కూడా ఉంది ఇంకా.
Thank you sir.